Hi, welcome back to my channel. Please like and subscribe. పద గుడిలోకి వెళ్దామని చెప్పి లక్కీ అంటే, ఇద్దరు వెళ్ళండి, నేను అంకుల్ దండం పెట్టుకొని వస్తామని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఎలాగైనా నేను నిరూపిస్తాను అని చెప్పి ఇంకా లక్కీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. లక్కీ సంయుక్త కూడా ఎక్కడ ఉందా అని చెప్పి వెతుకుతుంది అంటే, అవును అర్జున్ గారు, నువ్వు ముందు వెళ్ళి సంయుక్తగా అక్కడ ప్రత్యక్షం అవ్వాలి, ఇక్కడ సంగతులు నేను చూసుకుంటాను అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. తీసుకున్న బాధ్యతల ముందు నేను చేసేది చాలా చిన్నది లక్ష్మి, నువ్వు వెళ్ళు అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. ఇంకా లక్ష్మి ప్రదర్శనలు చేస్తూ ఉంటుంది. మనీషా లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి ఇంకా లక్ష్మి లక్ష్మి అని చెప్పి ఇంకా పరిగెత్తుతూ ఉంటుంది. లక్ష్మి మనీషా నన్ను చూసినట్టుంది, ఎట్టి పరిస్థితుల్లో తన కంట పడకూడదని చెప్పి ఇంకా లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి మిస్ అయింది అని చెప్పి మనీషా అనుకుంటూ ఉంటే ఇంకా మిత్ర వచ్చి ఏమైంది, ఎవరిని వెతుకుతున్నావు అని చెప్పి అడుగుతాడు. జరిగిందని అంటే నేను లక్ష్మిని చూశాను మిత్ర అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా మిత్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. మాట్లాడుతున్న మనీషా చనిపోయిన లక్ష్మిని ఎలా చూస్తావంటే, లేదు మిత్ర నేను చూశాను అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. లక్కీ సంయుక్తాన్ని వెతుకుతూ ఉంటుంది. జున్ను ఇంకా అమ్మ సంయుక్త అంటే ఇద్దరు ఒక్కరే అని చెప్పి ప్రూవ్ చేద్దాం అనుకుంటున్నావు కదా, వాళ్ళు ఇద్దరు ఒకటి కాదు వేరు వేరు అని చెప్పి ఇంకా జున్ను అంటాడు. నువ్వెంత చెప్పినా నాకు ఇద్దరు వేరు వేరుగా కనిపించడం లేదు అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. ఖుషి అమ్మ నూట ఎనిమిది ప్రదర్శనలు ఎప్పుడైతాయి, మనం ఇంటికి ఎప్పుడు వెళ్తామని చెప్పి అంటుంది. ఎంత పెద్ద పుణ్యక్షేత్రమైనా ఇలా వెళ్ళి అలా వచ్చేయడం అలవాటు, అందుకే చిరాకు పడుతుంది అని చెప్పి ఇంకా వాళ్ళ అమ్మ అంటుంది. ఇంకా ఎవరు బెస్ట్ దేవుడో తెలుసుకొని వెళ్తే బెటర్ కదా అని చెప్పి అంటుంది. మిత్ర మనీషాకేమైంది, లక్ష్మిని చూశానని చెప్పి అంటుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా లక్కీ వచ్చి సంయుక్త ఆంటీని చూసారా అని చెప్పి అంటే ఇంకా లక్కీ నా కోసం వెతుకుంది అని చెప్పి ఇంకా లక్ష్మి అనుకుంటుంది. సంయుక్త అంటే చాలాసేపు అయింది కనపడలేదని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. లక్కీ సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా జున్ను కింద పడిపోతాడు. ఇంకా మిత్ర జున్ను దగ్గరికి వెళ్ళి దెబ్బైనా తగిలిందా, నడిచేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని నడవాలి కదా, ఎందుకు అంత కంగారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఎక్కడైనా నొప్పిగా ఉందా అని చెప్పి ఇంకా ప్రేమగా అడుగుతుంటే లేదు అంకుల్ నేను బాగానే ఉన్నాను అని చెప్పి జున్ను అంటాడు. ఇంకా లక్కీ మీరిద్దరు ఎప్పుడు ఫైటింగ్ మోడ్లో ఉంటారు కదా, ఇప్పుడేంటి ఫ్రెండ్షిప్ మోడ్లోకి వచ్చారు అని చెప్పి లక్కీ అంటుంది. నిన్నే నాన్న ఇంత హఠాత్తుగా జున్ను మీద ఇంత ప్రేమ పొంగిపోయింది ఏంటి అని చెప్పి అడుగుతుంది. చిన్నపిల్లలు ఎవరైనా పడిపోతే పెద్దవాళ్ళు ఎవరైనా ఇలాగే పరిగెత్తుకొని వస్తారు అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. ఏమో నాన్న నిన్ను చూస్తుంటే సొంత కొడుక్కి దెబ్బ తగిలినంత కంగారు కనిపించింది అని చెప్పి ఇంకా లక్కీ అంటుంది. లక్ష్మి పక్క నుంచి మీ ఇద్దరు తండ్రి కొడుకులు అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. మిత్ర జున్నుని జాగ్రత్తగా లేగు అని చెప్పి ఇంకా పైకి లేపుతాడు. ఇంకా లక్కీ సరే నాన్న నేను వెళ్ళి సంయుక్త ఆంటీని వెతకాలి అని చెప్పి ఇంకా జున్నుని తీసుకొని వెళ్తుంది లక్కీ. లక్ష్మి ఇంకా నేను తొందరగా సంయుక్తగా మారిపోవాలి, లేకపోతే లక్కీ అనుమానమే నిజమవుతుంది అని చెప్పి ఇంకా లక్ష్మి సంయుక్తగా మారడానికి వెళ్తుంది. దేవయాని వచ్చి ఏమైంది మనీషా అంటే, ఆంటీ నేను సంయుక్తను చూశానంటే, సంయుక్తనా కాదంటీ లక్ష్మిని చూశాను అని చెప్పి అంటుంది. అంటే లక్ష్మి సంయుక్త వేరు వేరు అంటే కాదంటీ ఇద్దరు ఒకటే అని చెప్పి మనీషా అంటుంది. కాసేపు ఇద్దరు ఒకటే అంటావు, కాసేపు కాదు అంటావు.
లక్ష్మినే సంయుక్త, సంయుక్తనే లక్ష్మి అని చెప్పి మనీషా అంటుంది. కానీ ఇప్పుడు హఠాత్తుగా లక్ష్మి ఒరిజినల్ రూపంలో కనిపించింది. సంయుక్త ఇక్కడే ఉంది కదా అని చెప్పి దేవయాని అంటుంది. చూసారా, ఇప్పుడు మనకి సంయుక్త కనిపించడం లేదు. లక్ష్మి రాగానే సంయుక్త ఎక్కడా కనిపించడం లేదు. ఆ సంయుక్తనే డ్రెస్ చేంజ్ చేసుకొని లక్ష్మిలా వచ్చిందేమో అని నా అనుమానం మనీషా అంటుంది. ఇంకా మిత్ర ఆలోచిస్తుంటే ఏమైందని చెప్పి ఇంకా సంయుక్త అడుగుతుంది. మనీషా లక్ష్మిని చూసిందంట అని చెప్పి అనగానే ఇంకా లక్ష్మి కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా లక్ష్మి మిత్ర ఒకరినొకరు గుద్దుకుంటే ఒక్కసారి గుద్దుకుంటే కొమ్ములు వస్తాయని చెప్పి ఇంకా మళ్ళీ ఇంకోసారి గుద్దుకుంటారు వాళ్ళిద్దరు. ఇంకా సంయుక్త వస్తుంది అటు చూడు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. వాళ్ళిద్దరూ ఒకటే అయితే సంయుక్త ఇక్కడ ఉన్నప్పుడు లక్ష్మి ఎలా కనిపిస్తుంది అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. ఇంకా మనీషా సంయుక్త ఇప్పటి వరకు ఎప్పటికి వెళ్ళావని చెప్పి అడిగితే ఇక్కడే ఉన్నానని చెప్పి లక్ష్మి అంటుంది. లక్ష్మిని చూసావంట కదా, ఎప్పుడు ఎక్కడ అని చెప్పి ఇంకా లక్ష్మి అడుగుతుంది. మనీషా నిన్నే లక్ష్మి ఎక్కడ అని చెప్పి అడుగుతుంది. మిత్ర చూడు మనీషా, లక్ష్మి చనిపోయింది, తను ఎప్పటికీ ఇంకా రాదు అని చెప్పి అంటాడు. మిత్ర లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. నేను చూసింది లక్ష్మినే, నా కళ్ళు నన్ను మోసం చేయవని చెప్పి ఇంకా మనీషా అనుకుంటుంది. దేవి అని తర్వాత తీరిగ్గా ఆలోచించవచ్చు పదా అని చెప్పి అంటుంది. పూజ చేస్తుంటే మనీషా వచ్చి ఆగండి అంటుంది. జాన్వి నిన్ను ప్రదర్శనలు చేయడానికి మాత్రమే ఆడుకున్నాను, అంతేగాని వివేక్కి ఇచ్చి పెళ్లి చేయడానికి కాదు. స్థానం స్థాయి కాస్త తెలుసుకొని మలుచుకుంటే బాగుంటుంది అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. అవకాశం దొరికింది కదా అని అందలం ఎక్కడానికి ప్రయత్నించకు అని చెప్పి అంటుంది. ఇంకా ఖుషి నువ్వు వెళ్ళి వివేక్ పక్కన నిలబడు అని చెప్పి ఇంకా మనీషా అంటుంది. ఇంకా పంతులు గారు ఏంటమ్మా మీకోసం అమ్మాయి ఎంత చేస్తే కొంచెం కృతజ్ఞత కూడా చూపించట్లేదు అని చెప్పి అంటారు. మనీషా సాయం చేశారు కదా అని సంకన ఎత్తుకొని తిరుగుతామా అని ఇంకా మనీషా అంటూ ఉంటే ఇంకా జానువేమో బాధపడి ఇంకా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా మిత్ర మనీషాని సహాయం చేసినందుకు కృతజ్ఞత చెప్పకపోయినా పర్వాలేదు, సాటి మనిషిని బాధ పెట్టకూడదని కాస్త కూడా ఇంగిత జ్ఞానం లేదా అని చెప్పి ఇంకా మిత్ర మనీషాని తిడుతూ ఉంటాడు. ఇంకా దేవయాని పంతులు గారు ఇంక ఇప్పుడు ఏం చేయాలంటే అభిషేకం చేయాలంటే సరే ఆ కార్యక్రమం గురించి చూడండి, నేను వెళ్ళి టికెట్స్ తీసుకొస్తానని చెప్పి ఇంకా దేవయాని అక్కడి నుంచి వెళ్తుంది. జాను బాధపడుతూ ఉంటే ఇంకా లక్ష్మి జాను దగ్గరికి వెళ్తుంది. సూటిపోటి మాటల్ని గుండెల్లో గుచ్చుకునేలాగా మాట్లాడితే బాధగా ఉంటుంది కదా అక్క అని చెప్పి అంటుంది. అవసరంగా ఈ విషయం గురించి ఆలోచించి మనసు పాడు చేసుకోకు అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. దేవయాని మనీషాతో ఆ జానుని ప్రేమ ఎక్కువైపోయి గుడికి తీసుకొచ్చాను అనుకున్నావా, దాని మనసు మారకుండా ఉండడానికి గుడికి తీసుకొచ్చాను పెళ్ళయ్యే వరకు అని చెప్పి జాగ్రత్తగా ఉండు అని చెప్పి ఇంకా దేవయాని మనీషాతో అంటుంది. Thank you for watching. Please subscribe my channel.